హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో పాలకూర పప్పు, ఆలు ఫ్రై, గొట్టాలు, ఊరుమిరపకాయలు, ఆవకాయ పచ్చడి, కొత్తిమీర పచ్చడి. చూడండి, కాంబినేషన్ బాగుంటుంది. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. తిందాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పాలకూర పప్పు వేసుకొని కొంచెం ఆవకాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలకూర పప్పు ఆవకాయ వేసి కలుపుకున్నా ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. అప్పడాలు ఫ్రెండ్స్. ఆలు ఫ్రై కూడా కాంబినేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్. తిని చూడండి. నెయ్యి వేసుకోండి కావాలంటే మీరు. పెసరపప్పు వేసి చేసా ఫ్రెండ్స్, పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. ఆవకాయ కూడా ఉంది ఫ్రెండ్స్. పప్పులో అప్పడాలు కానీ, వడియాలు కానీ, గొట్టాలు కానీ ఉంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
పాలకూర పప్పు సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఆలు ఫ్రై కూడా మధ్య మధ్య ఆవకాయ కలుపుకుని తింటే ఇంకా సూపర్ ఉంది. ఫుల్ వీడియోలు పెట్టాను ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. నా వంటలు కూడా ఎట్లా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. వీడియోలు నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.